ఓకే, తర్వాత అది
ఈ ఫ్లాగ్ వచ్చేసి north east corner sir. నా ఈ south east south west కెనాల్లో ఉంటూ పెట్టాలి సార్.
south వెస్టా ఎక్కడుంది?
కోఆర్డినేట్స్ తీసుకుని.
ఇదేంటిది అంతా? ఓకే సార్, ఓకే
One one kilometre
okay, నీకు ఐడియా లేదు. సో ఏంటి కాంక్రీట్ స్ట్రక్చర్ వల్ల వచ్చాక
అనేది ఒక ప్లాట్ఫామ్ చేస్తారు సార్. ఇది ఇలా- ఈ ప్లాట్ఫామ్ మొత్తం ఈ లంగారికి అన్ని
వచ్చేసి దాని పైకి వెళ్ళిపోతారు దించుకోవడానికి, అమ్ముకోవడానికి.
సరుకు కూడా అక్కడే ప్లాట్ఫామ్ తీసుకోవడానికి, అమ్ముకోవడానికి అన్నిటికీ.
మళ్ళీ నుంచి ఎటు వెళ్తుంది రోడ్డు? రోడ్డు ఫెసిలిటీ ఎటు ఉంది? ఇంకా ఆ రోడ్డు ఉంది.
రోడ్డు చేస్తున్నారు, రోడ్డు
అది ఈ శాండ్ ఇది తీసి అటు పక్క పోస్తే సరిపోతుంది.
స్ట్రైట్గా ఉన్న
సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ చేయడానికి ఇచ్చాము. రైట్,
Thank you sir.
Report వస్తుంది. కమిటీ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి మనం ఎలా చేయాలనేది చూద్దాం.
కమిటీ రిపోర్ట్ ఉన్న భూమి ఇక్కడ లంగరేసుకొని ఉంటున్నాయి. మనం పోయినసారి తుఫాన్లో కూడా ముప్పై పడవలు కూడా తుఫానికి డ్యామేజ్ అయినాయి. ఇలాంటి
స్ట్రక్చర్ కట్టడం అది వద్దా?
కావాలి సార్, అదే మనకు కావాల్సింది అదే సార్.
ఓకే, రైట్,
ఏమంటే.
నేను తెలుసుకున్న నాకు అర్థమైనంత వరకు ఈ రాళ్ళు ఇక్కడ వేశారు.
ఓకే
ఇంత.
ఓకే. దాని ప్రకారం మనం ఏదైతే వీళ్ళని ఐదుగురు ఆరుగురు ఆఫీసర్స్ని కమిటీ వేసామో వాళ్ళు మీరు కూడా ఉన్నారు అందులో, నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఆరుగురు.
మీరందరూ కలిసి మాట్లాడి దగ్గర డబ్బులు వచ్చి ఉన్నాయి, దానికి మీకు కాంక్రీట్ స్ట్రక్చర్ ఉంది, డ్రెడ్జింగ్ కూడా చేయడానికి చేస్తాము. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చేయడానికి మనం చేస్తాం. మరి దాని గురించి మనకి ఇటు పక్క కనిపిస్తున్నది ఈపురుపాలెం స్ట్రైట్ కట్. మరి అందులో వీళ్ళు వందలాదిగా వాళ్ళ పడవల్ని అక్కడ లంగర్ వేసుకొని మరి పొద్దున్న లేచిన కాడి నుంచి వేటకి వాళ్ళందరూ కూడా కలిసి వెళ్ళిపోతారు సముద్రంలోకి. ఆ ప్యాసేజ్కి ఏదైతే బౌల్డర్స్ అడ్డుగా ఉన్నాయో వాటన్నింటినీ క్లియర్గా తొలగించడం జరిగింది. ఇంకా కొన్ని నీళ్ళ అడుగులో కూడా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నాం. అవి కూడా తగిలినప్పుడు డ్యామేజ్ అవుతుంది కాబట్టి వాటిని కూడా పూర్తి స్థాయిలో తొలగించేదానికి తహసీల్దార్ ఇక్కడే నిలబడి వాటిని కూడా ఈరోజు కంప్లీట్గా ఏదన్నా అడుగునుంటే కూడా తీసేస్తారు. అది ఒక పరిష్కారం అవుతుంది. ఇక రెండోది, మనకు ఫిషరీస్ డిపార్ట్మెంట్కి రెండు కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేపించుకున్నాం. ఆనరబుల్ సీఎం గారు శాంక్షన్ చేశారు. దానికి సంబంధించి ఒక కిలోమీటర్ దూరంలో ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ వస్తుంది. ఆ కాంక్రీట్ స్ట్రక్చర్ కట్టడం వల్ల వీళ్ళందరూ కూడా ఏదైతే సముద్రం నుంచి చేపలు రొయ్యలు పట్టుకొస్తారో అవి ఆ కాంక్రీట్ మీదకి తీసుకొని అక్కడ అమ్మకాలు కొనుగోలు కానీ, అదేవిధంగా దానికి ఒక బీటీ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది.
సో అది వాళ్ళకి ఆ జెట్టి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మరి జెట్టీని కట్టడంతో పాటు పడవలు సముద్రంలోకి ప్రశాంతంగా వెళ్ళడానికి, ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఏ విధంగా చేయాలి అనేటువంటిది కూడా డ్రెడ్జింగ్ అవసరమైతే కూడా దాన్ని కూడా యాక్చువల్గా వర్క్లో లేదు కానీ దాన్ని కూడా పొందుపరిచి చేయడానికి మనం ట్రై చేస్తాం. ఇకపోతే భూమి వివాదం అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద మనం కమిటీని వేశాం. ఆ కమిటీ పలుమార్లు సమావేశం అవుతారు. అందులో నాకు తెలిసినంత వరకు ఒక ఆరుగురు గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, సర్పంచ్ గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సమావేశమై దాని మీద ఏమి యాక్షన్ తీసుకోవాలి ఏంటి అనేది దాని గురించి కూడా చెప్తారు. దాంతోపాటు గతంలో మావిడయ్య అనేటువంటి అతను నాకు వర్క్ ఉంది అని చీటింగ్ చేస్తూ ఎటువంటి వర్క్ పర్మిట్ కానీ కాంట్రాక్ట్ కానీ ఏమీ లేకుండానే నాకు వర్క్ వచ్చింది, నాకు కాంట్రాక్ట్ వచ్చింది, పర్మిట్ ఉంది అని చెప్పి చీటింగ్ చేసి ఐదు వందల ట్రక్కుల ఇసుకని ఇక్కడ నుంచి దొంగిలించాడు అని చెప్పి ఒక అపవాదు, ఒక ఫిర్యాదు ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కమిటీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఓకే.